నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel trending farming with mini tractor. ఈరోజు మన అరటి చెట్లల్లో Spraying చేస్తున్నాము అరటి తోటకు మొత్తానికి. ఇది మైక్రోసన్ కంపెనీ యొక్క గ్రాండ్ నైన్ వెరైటీ. ఇప్పుడు ఇది సెకండ్ Spraying. Spraying అయితే చాలా బాగా వచ్చింది. గెలలు మొత్తం బాగా తడిసిపోతున్నాయి. ఏడున్నర నెల అయి ఉంటుంది ఇప్పుడు మొత్తం ఈ తోటకి. గెలలు అయితే దాదాపుగా అన్నీ వేసేసినాయి. ఒక్క వారలో ఒకటే ఉన్నాయి. ఆ వార ఈ వార కొన్ని అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. ఇది పండాకు తెగులుకిను అలాగే ఎర్రనల్లికి Spraying చేస్తున్నాము. ఇవి మందు బిఏఎస్ఎఫ్ కంపెనీది పైరేటు, అలాగే తెగులుకు వచ్చేసి మెబీలియా బిఏఎస్ఎఫ్దే ఇది. కానీ పండాకు తెగులుకిను ఎర్రనల్లికి అలాగే దోమకి పనిచేస్తుంది బాగా. ఇది సెకండ్ Spraying. ఇప్పుడు ఫస్ట్ స్ప్రేయింగ్లో ప్రాక్సర్ కొట్టినాము, అది కానీ బిఏఎస్ఎఫ్ కంపెనీదే. Spraying అయితే చాలా బాగా వచ్చింది, అసలు ధూళి వేస్తుంది బాగా. ఇది మనకి ఎంత తోటంతా అయితే గెలలు అయితే అయిపోయింది దాదాపుగా. ఒక్కో గెల వచ్చి తొమ్మిది నుంచి పది సీపులు వేసింది. ఆల్మోస్ట్ డిసెంబర్ నెలాఖరికల్లా కటింగ్ పడుతుంది అనుకుంటున్నాము. చూడండి గెలలు అయితే ఎట్లున్నాయో. డిసెంబర్ లేకల్లా కటింగ్ పడవచ్చు. పండాకు తెగులు అయితే ప్రజెంట్ లేదు, కానీ మనం అడ్వాన్స్గానే Spraying చేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.